Bigg Boss విజేత పల్లవి ప్రశాంత్పై నమోదైన కేసుల విషయంలో గజ్వేల్ పట్టణంలో పల్లవి ప్రశాంత్ తరపున న్యాయవాది కె రాజేష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. కె రాజేష్ కుమార్ మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్పై నమోదైన కేసులో అతనికి సంబంధం లేదని, పల్లవి ప్రశాంత్పై నమోదైన కేసుల వివరాలను పోలీసులు ఆన్లైన్లో నమోదు చేయాలని, పోలీస్ యాక్ట్ ఉందని ప్రశాంత్కు తెలియదని, సుమారు 100 రోజులుగా బిగ్ బాస్ హౌస్లో ఉన్నందున బయట ప్రపంచం ప్రశాంత్కు తెలియదని, పోలీస్ అధికారులు పల్లవి ప్రశాంత్ కేసు వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తే మేము న్యాయపరంగా ముందుకు తీసుకువెళ్తామని ఆయన తెలిపారు.
Pallavi Prashanth Bigg Boss title win అయ్యి 4 కోట్లు తెలంగాణ ప్రజలకి, 10 కోట్ల తెలుగు ప్రజలకి ఆనందం వ్యక్తం చేస్తున్నా కన్న తల్లిదండ్రులకు మాత్రము ఏమాత్రం సుఖం లేకుండా పోయింది. యాక్చువల్గా ఒక చిన్న పొరపాటు ఇంకేదైనా పోలీస్ వాళ్ళు హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళు పల్లవి ప్రశాంత్ని అంటే ఒకవేళ టైటిల్ విన్ అయ్యాక ర్యాలీ పర్మిషన్ లేదు అని బయట అనౌన్స్ చేశారు, కరెక్టే. కానీ ఈ విషయం పల్లవి ప్రశాంత్ దగ్గరికి పోయిందా లేదా? ఎందుకంటే పల్లవి ప్రశాంత్ అనే ఒక వ్యక్తి దాదాపు 100 రోజుల నుంచి without mobiles, without communication, without any communication Bigg Boss house లోపల ఉన్నాడు. అతనికి ర్యాలీ జరుగుతుందా, ఆయన అభిమానులు బయట ఎంతమంది వచ్చిండ్రు, ఎంతమంది ఓటేసిండ్రు కూడా ఆయనకు తెలియదు. యాక్చువల్గా మా రిక్వెస్ట్ పోలీస్ అథారిటీస్కి ఏంటంటే, హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళకి, మీరు దయచేసి Arnesh Kumar versus state of Bihar గైడ్లైన్స్ని పాటించి అతనికి ఏ విధంగా కూడా థ్రెట్ లేకుండా చూడగలని మా విజ్ఞప్తి. ఇప్పుడు మామూలుగా మనం యూట్యూబ్ ఛానల్లో ప్లస్ మీడియాలో కథనాల్లో ప్లస్ పేరెంట్స్ కూడా భయపడుతున్నారు. అతను పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఇప్పుడు కనిపిస్తే అరెస్ట్ చేస్తారు అని భయపడుతుంది. యాక్చువల్గా ఇదంతా వాస్తవం. వాళ్ళమ్మ కన్నీళ్ళు కూడా పెట్టుకుంటుంది. యాక్చువల్గా చూస్తూనే ఉన్నారు ఇది అంతా. దీనికి ఇంకొకటి, ఇలాంటి సిచ్యువేషన్కి కూడా ఆన్సరబుల్ చెప్పాల్సిన బాధ్యత కూడా హైదరాబాద్ పోలీస్కి ఉంది. అమ్మ నువ్వు ఏడవకు, నేను చూసుకుంటా, ఓకేనా? నువ్వు ఏడవకమ్మ, నువ్వు ఏడవకు, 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 నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, నేను చూసుకుంటా. నీ పిల్లగానికి నేను ఏం చేయని, నేను ఏం కానియను, నేనున్నా, నేను అది హైదరాబాద్ నుంచి వచ్చినా నేను ఏం కానియను. నువ్వు ఏడిస్తే ఈడ కరెక్ట్ వాళ్ళకి కదా. దయచేసి మీరు నిజంగా జూబ్లీహిల్స్ పోలీస్ SHO గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి FIR కాపీని ఆన్లైన్లో అప్లోడ్ చేయండి. 779 and 780 of 2023 FIR కాపీని అప్లోడ్ చేయండి. పాపం ఈయన విన్ అయ్యి 48 అవర్స్ కూడా కాలే, వీళ్ళ తల్లిదండ్రికి ఇప్పటికీ క్షోభ అనుభవిస్తూనే ఉన్నారు. మార్నింగ్ నుంచి ఎప్పుడైతే మీడియా కథనాల్లో క్రిమినల్ కేసు రిజిస్టర్ అయింది, ఒక యూట్యూబ్ ఛానల్ ఏమో
Angelic Trends.
Explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.